అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కొంతకాలం బనగానపల్లిలో నేలమఠం ఆశ్రమంలో ఉండి అక్కడి నుండి కందిమల్లయ్యపల్లి బయలుదేరి వచ్చారు. ఈ గ్రామంలో ఉండగా వివాహం చేసుకున్నారు. కందిమల్లయ్యపల్లిలో ఐదుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల కలిగింది. ఇక్కడ అనేక వింత వింతలు జరిగాయి, తరువాత వివరిస్తాను. ఇక్కడ ఆలయం చూద్దాం రండి. వీడియో చివరి వరకు చూడండి. బ్రహ్మంగారిమఠం ఎలా చేరుకోవాలి, అక్కడ ఎక్కడ స్టే చేయాలి అనేటి వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మంగారి మఠానికి డైరెక్ట్గా వాహనాలు సరిగా లేవు. అందుచేత అంచెలంచెలుగా మారుతూ వెళ్ళాలి. విజయవాడ నుండి వచ్చేవారు ముందుగా గిద్దలూరు చేరుకొని అక్కడ నుండి పోరుమామిళ్ళ చేరుకొని మల్లేపల్లి దగ్గర దిగి బ్రహ్మంగారి మఠం బ్రహ్మంగారి మఠం చేరుకోవచ్చు. నేనైతే బనగానపల్లిలో ఉన్నటువంటి విశేషాలన్నీ చూచుకున్న తరువాత బనగానపల్లి నుండి పొద్దుటూరు వచ్చాను. పొద్దుటూరు నుండి మైదుకూరు వచ్చాను. మైదుకూరు నుండి బ్రహ్మంగారి మఠానికి అనేక బస్సులు ఉన్నాయి. అలా నేను బ్రహ్మంగారి మఠం చేరుకున్నాను. బ్రహ్మంగారి మఠంలో ఎక్కడ స్టే చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవస్థానం వారి సత్రంలో ఉన్నాయి, కానీ అవి ఖాళీ లేవన్నారు. మేము యాదవ సంఘ సత్రంలో ఉండడం జరిగింది. ఆ సత్రం యాదవుల సత్రం చాలా నీట్గా చాలా బాగుంది. అందులో మేము స్టే చేసాం. బ్రహ్మంగారి నాలుగు వందల పదహారవ పుట్టినరోజు సందర్భముగా దేవస్థానం రూములు అసలు ఖాళీ లేవు. అందుకని మేము యాదవ సత్రంలో రూమ్ తీసుకున్నాం. రూమ్ చాలా బాగుంది. ముందు ముందు వీడియోల్లో ఆ రూమ్ కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. రోజుకి ఇరవై నాలుగు గంటలకి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. ఉచిత భోజనం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మటుకు భోజనం ఉండదు. బ్రహ్మంగారి మఠంలో ఎక్కడ పడితే అక్కడ అన్నదాన సత్రములు ఉంటాయి. భోజనానికి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. ఉచితంగా అన్నదానం చేసేటువంటి సత్రములు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా సరే మనం భోజనం చేయవచ్చు. బ్రహ్మంగారి నాలుగు వందల పదహారవ పుట్టినరోజు చూద్దాం రండి. ఇదేనండి కంది మల్లయ్యపల్లి బస్టాండ్ సెంటరు. చూడండి చుట్టూ ఎలా ఉన్నది.
నేను నలభై సంవత్సరాల క్రితం వెళ్ళాను. అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయ్యింది. ఇదేనండి కంది బ్రహ్మ ఇదేనండి బ్రహ్మంగారి జీవ సమాధికి వెళ్ళేటువంటి దారి. రండి, ఈ సెంటర్ నుండి మనం కొంచెం ముందుకు వంద మీటర్లు ముందుకు వెళితే మనం ఆలయంలోకి ప్రవేశించవచ్చు. రండి, ఆలయంలోకి వెళదాం. బ్రహ్మంగారి నాలుగు వందల పదహారవ పుట్టినరోజు రంగరంగ వైభోగంగా జరుగుతున్నాయి. ఇది అందువల్ల పందిర్లు అవి చాలా గొప్పగా వేశారు. చూడండి ఎంత అద్భుతంగా చేస్తున్నారు. ఇదేనండి ప్రధాన గోపురం. లోనకి వెళితే బ్రహ్మంగారి జీవ సమాధి మనకు కనపడుతుంది. చూద్దాం రండి. హర హర మహాదేవ్ శంభో శ్రీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ ఏనుగులైతే స్వాగతం పలుకుతున్నాయి చూడండి. ఇక్కడ ఏనుగులు. ఇది బ్రహ్మంగారి గుడి ఆవరణ. రేపు బ్రహ్మంగారి పుట్టినరోజు సందర్భముగా ఉత్సవ ఊరేగింపు కార్యక్రమాలు ఇక్కడనే జరుగుతాయి. ఇక్కడ అన్ని బుక్స్ అమ్ముతున్నారు. బ్రహ్మంగారి కలశ పూజ, కలశాలు.
ఇది నంది అండి. బ్రహ్మంగారి సమాధి ప్రక్కనే శివాలయం ఉంది. దానికి ఎదురుగుండా ఉన్నటువంటి నంది. మనకు ఎదురుగుండా కనిపించేది బ్రహ్మంగారు జీవ సమాధి అయినటువంటి మండపము, అది ధ్వజస్తంభము. ఇదేనండి బ్రహ్మంగారు జీవ సమాధి అయినటువంటి మండపము. లోనకి వెళదాం రండి, చూద్దాం. బ్రహ్మంగారి నాలుగు వందల పదహారవ పుట్టినరోజు సందర్భముగా ఇక్కడ స్టేజ్ కూడా ఏర్పాటు చేశారండి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు రేపు జరుగుతాయి. అలాగే ఈ ప్రక్కనే మహాయో హోమం చేయడానికి ఏర్పాటు చేశారు. బ్రహ్మంగారి పుట్టినరోజు సందర్భముగా నాలుగు వందల పదహారు కలశాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ కలశాలు అన్నిటికీ పూజలు చేసి రేపు అభిషేకం చేస్తారు. ఇదేనండి బ్రహ్మంగారి మఠం. చూద్దాం. ఆ మండపం లోనకు వెళితే బ్రహ్మంగారి జీవ సమాధి మనకు కనిపిస్తుంటుంది. ఇక్కడ మనం ఏదైనా కోరుకొని ఆ చెట్టుకి ముడుపు కట్టినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయండి. బ్రహ్మంగారు చాలా పవర్ఫుల్ మ్యాన్. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారు శిష్య బృందం.
ఇదొక రాజు విగ్రహం అండి. ఈ రాజు ఎవరో తెలియదు, ఇక్కడ పేరు రాసలేదు. మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం, ఇక్కడ ఒక బ్రాహ్మణుని విగ్రహం ఒకటి ఉంది. ఈయన కూడా ఎవరో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. హరహర మహాదేవ్ శంభూ శంకర్.
అంటే ప్రకృతి, పరిపూర్ణమైనటువంటి ప్రకృతి నుంచి జన్మించినటువంటి ప్రకృతి పురుషుడు వీరబ్రహ్మేంద్ర స్వామి. స్వామి వారి యొక్క అవతారం యొక్క విశేషం ఏమిటంటే, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అవతారం యొక్క విశేషం ఏమిటంటే, ఇది సంహారము కాదు, సంస్కారము, సంస్కరించడం. నీలో ఉన్నటువంటి దుష్ట స్వభావాన్ని మంచి స్వభావంగా సంస్కరించడమే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అవతార పరమార్థం. అందులో విష్ణుమూర్తి మేల్కొని లోకాన్ని చూసినటువంటి కార్తీక ద్వాదశి రోజు అవతరించాడు. అందులో జన్మించినటువంటి ఉత్తరప్రదేశ్లో జన్మించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పాపాగ్ని మఠం, నందికొండ పాపాగ్ని మఠంలో పెరిగాడు బాల్యమంతా కూడా. ఈయన అయోనిజ సంపన్నుడే, పరిపూర్ణమైనటువంటి ప్రకృతి స్వరూపుడు. లోకాలను సంస్కరించడానికి అవతరించినటువంటి అవతార స్వరూపమే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అవతారం. అందులో ఆయన అవతరించి రేపటికి నాలుగు వందల పదహారు సంవత్సరములు ఈ లోకాలను ఉద్ధరించడానికి సజీవ సమాధి నిష్ట వహించాడు. పదహారు వందల తొమ్మిది వైశాఖ శుద్ధ దశమి రోజు అవతార పురుషులందరూ కూడా లోకాలను సంస్కరించిన తర్వాత ఈ భూమి యొక్క ధర్మాన్ని పాటించాలి కాబట్టి తాను వచ్చినటువంటి అవతార పరమార్థం పూర్తి చేసుకున్న తర్వాత మానవ జీవితంగా భూమిపైన అవతరించిన తర్వాత భూమి ధర్మాన్ని అనుసరించి ఈ పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ఆ పాంచభౌతికమైనటువంటి ఈ పంచభూతాలకు అర్పించడమే అవతార పురుషుల యొక్క పరమార్థం.
ఇదేనండి బ్రహ్మంగారు జీవ సమాధి చెందినటువంటి స్థలము. మనకు ఎదురుగుండా కనపడుతుంది చూడండి, బంగారపు తాపడంతో సింహద్వారము. దాన్ని ద్వారం మూసేశారు. ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు ఉండడం వల్ల తలుపు వేయడం జరిగింది. అక్కడ ప్రక్కనే హోమాలు, యజ్ఞాలు, జపాలు జరుగుతూ ఉన్నాయి. ఇది అంత దగ్గరగా చూసేటువంటి అవకాశం మనకు దొరికింది ఈరోజే. ప్రతిరోజు ఇక్కడికి కెమెరా ఎలా ఉండదు. చూశారు కదా, ఒక్కసారి నమస్కారం చేసుకోండి. జై వీరబ్రహ్మేంద్ర స్వామి అయి నమః. మనం ఏది కోరుకుంటే ఆ కోరికలు సమంజసమైతే, న్యాయమైతే ఆయన తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు. బ్రహ్మంగారిని నమ్మినటువంటి వారు ఎంతో అభివృద్ధిలోకి వచ్చారు. జై శ్రీమన్నారాయణ.
యొక్క ద్వాదశికి ఆ ద్వాదశి రోజు ఉదయం వేళ తులసి కోట దగ్గర దీపాలు ఎన్ని అవసరమైతే, ఎన్ని పెట్టగలిగితే అన్ని పెట్టినటువంటి వారికి విష్ణుమూర్తి యొక్క సాన్నిధ్యము, సూర్య గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట గోపాలనము చేసినటువంటి వాడై కంది మల్లయ్యపల్లిలో కూడి ఉంటి సాక్షి గోవిందమాంబతో అని స్వామివారు ప్రవచించారు. ఆయన చెప్పినట్లుగా కందిమల్లయ్యపల్లిలో తల్లి గోవిందమాంబతో కూడి ఉండి ఆయన సాంసారిక రాజయోగిగా, రాజయోగి అయినటువంటి వాడై రాజయోగిగా అనేక భక్తులకు అభయదానము చేస్తూ తాను సాంసారిక జీవితము గడిపి ఐదు మంది కుమారులు ఒక కుమార్తెతో ఆయన పూర్ణ ఆయుష్కుడుగా ఈ భూమి పైన, అంటే భూమి ధర్మాన్ని అనుసరించి ఇప్పుడు.
అలా అలా రాత్రి సమయం అయిపోయిందండి. రాత్రి ఏడు గంటలైంది. ఇవన్నీ బ్రహ్మంగారికి దర్శనానికి, సమాధికి వెళ్ళే దర్శనానికి వెళ్ళేటువంటి లైన్లు. ఇప్పుడు హోమం జరగబోతుంది. అందుకని అందరూ కూడా ప్రేక్షకులు ఇక్కడ కూర్చున్నారు. ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు వారి వంశీకులు, వారి వంశస్థులు, కొడుకులు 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 వాళ్ళ తరం వారు ఇప్పుడు హోమం చేసి ఉత్సవాలకి అంకురార్పణ చేస్తారు. ఆ వంశస్థులను కూడా మనం చూడొచ్చు. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
చూశారు కదండి బ్రహ్మంగారు జీవ సమాధి అయినటువంటి స్థలం. రేపు వీడియోలో బ్రహ్మంగారికి నాలుగు వందల పదహారు కలశాలతో కుంభాభిషేకం అనేటువంటి వీడియో వస్తుంది. తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది. వారి వంశీకులు పూజలు చేయటం ఇవంతా కూడా తర్వాత వీడియోలో వస్తుంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, వారికి కూడా చూసేటువంటి భాగ్యం కలిగించండి. అది కూడా మీకు పుణ్యమే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.